అందుకుంటుందని అనుకుంటున్నాను.
రైట్. సుజాత గారు, ఎస్, మీరేం చెప్తారు?
నమస్తే అండి. ఎస్, నమస్తే అండి.
నమస్తే, చెప్పండి.
ప్యానెల్ పంచుకుంటున్న <clears throat> వక్తలకి అలాగే మీకు అందరికీ కూడా నమస్కారం. సో ఈరోజు మనం చర్చించుకుంటున్నటువంటి అంశం జగన్మోహన్ రెడ్డి గారు కోర్టులకి వెళ్ళట్లేదు అని ఏదో సోకాలు పెట్టేస్తున్నారు అటు TDP పార్టీ కానీ మిగిలిన మిగిలిన వక్తలు కానీ. సో మేము ఈరోజు చెప్పేది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి కేసులు కోర్టులో ఉన్నటువంటి మాట వాస్తవం. ఈ కేసుల్లో సంబంధం లేకపోయినా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు మరి ఎర్రంనాయుడిని ఇంప్లీడ్ చేయించి అవసరం లేకపోయినా ఆ రోజు ఆయన ఏం పార్టీ పెట్టలేదు, ఆ రోజు ఆయన రాజకీయంగా చంద్రబాబు నాయుడు గారికి ఎలాంటి వ్యతిరేకతను ఆయన ప్రదర్శించలేదు. అయినా కానీ జగన్మోహన్ రెడ్డి గారిని రాజకీయంగా ఎదుగుతాడేమో అనేటువంటి ఒక అనుమానంతో ఆ రోజు ఎర్రంనాయుడు తోటి కేసులతోటి ఇంప్లీడ్ చేపించి Congress నాయకులతోటి కుమ్మక్కై చంద్రబాబు నాయుడు గారు వాటిని ఏ విధంగా నడిపాడు, కోర్టుల్లో తీర్పులు రాకముందే ఇటు ఎల్లో మీడియాలో వాటికి తీర్పులకి సంబంధించినటువంటి నిర్ణయాన్ని ముందే రాసేవాళ్ళు వీళ్ళు. ఇక్కడ ఇక్కడ రాసిన తర్వాత అక్కడ తీర్పులు వచ్చేవి కోర్టుల్లో. మరి కోర్టుల్ని పత్రికలు నడుపుతున్నాయో పత్రికల్ని కోర్టులు నడుపుతున్నాయో ప్రజలందరికీ తెలిసినటువంటి విషయమే.
అలా కాదు సుజాత గారు, సరే సరే మీరు చెప్పినట్టుగా ఇప్పుడు ఈ కేసులు ఇప్పుడు పెట్టిన కేసులు కాదు.
సరే, మీరు జగన్మోహన్ రెడ్డి గారిని ఒక మీరు కంప్లీట్ చేయనివ్వండి, మీరు
యా యా ఖచ్చితంగా కంప్లీట్ చేద్దరు గారు, ఒక్క నిమిషం. ఇప్పుడు పెట్టినవి కాదు అంటే ఆల్రెడీ మనం చూసుకుంటే ఈ కేసులన్నీ కూడా కుట్రపూరితం మీరు అనుకున్నప్పటికీ ఇప్పుడు సిబిఐ ఛార్జ్షీట్లు కానీ ఈడీ ఛార్జ్షీట్లు కానీ పేక్ అనుకోవాలా? వాటిలో వాస్తవాలు లేవంటారా?
మీరు మీరు మధ్యలో డిస్టర్బ్ చేస్తే కష్టం అండి.
డిస్టర్బ్ ఏం కాదు, చెప్పండి మీరు చెప్పేదానికే.
మేము వరుసగా మేము చెప్తున్నాం.
అంటే అప్పుడు కుట్రపూరితం కొత్తగా పెట్టిన కేసులు కాదు కదా.
ఒకటి yes yes I I respect that, I respect your question, I would like to answer that.
Yes yes.
So మీరు జగన్మోహన్ రెడ్డి గారి కోర్టులు కేసుల విషయంలో అంత ఆసక్తి చూపించాల్సిన అవసరం లేదు. కోర్టులు అనేవి వాటి ప్రొసీజర్స్ ప్రకారం వెళుతూనే ఉంటాయి. ఏవైతే ఈరోజు స్కిల్ స్కామ్ లో చంద్రబాబు నాయుడు గారు మరి ఆయనకి ఆరోగ్య సమస్యలు ఉన్నాయని చెప్పేసి ఇప్పటికీ బెయిల్ మీద ఉన్నారు. ఆయన ఆయన కేసులకి సంబంధించి మాట్లాడవలసినటువంటి అవసరం వస్తే చాలా కేసులు మనం మాట్లాడొచ్చు. పద్దెనిమిది కేసుల్లో ఆయన స్టే తెచ్చుకున్నారు. అదే విధంగా ఇప్పుడు స్కిల్ స్కామ్ లో ఆయన అరెస్ట్ అయ్యి ఆ తర్వాత ఆయన రోగాల దాంతో ఆయన బెయిల్ మీద ఉన్నారు. ఇవన్నీ మాట్లాడొచ్చు మనం. కాబట్టి ఈ రోజు రాష్ట్రంలో ఉన్నటువంటి సమస్యలు పక్కకి వెళ్ళిపోయి ప్రైమ్ నైన్ ఛానల్ అయినా మేమైనా ఎవరమైనా మనం ప్రజల కోసమే పనిచేస్తున్నాం. ఈ రోజు విజన్ విజన్ నాయకుడు అని చెప్పేసి విజన్ జీరో అని చూపిస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుకోవడానికి చర్చించుకోవడానికి సమస్యలే లేవా?
డెఫినెట్గా.
ఈ రోజు రఘురామకృష్ణంరాజు కేసుల గురించి మాట్లాడే బదులు ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు కోడి కత్తి కేసులో నిందితుడైనటువంటి శ్రీనివాస్ని TDP కూటమి ప్రచారానికి వాడుకుంది సిగ్గు లేకుండా. మరి దాన్ని ఎందుకు ప్రశ్నించరు? ఒక నిందితుణ్ణి, ఒక హత్యా ప్రయత్నం చేస్తున్నటువంటి చేసినటువంటి ఒక నిందితుణ్ణి కూటమి ఎన్నికల ప్రచారానికి వాడుకుంది. రాముడు తలకాయని నరికినటువంటి ఒక నిందితుడికి ఈ రోజు సీఎం సహాయ నిధి నుంచి డబ్బులు చెల్లించడం జరుగుతుంది, వాళ్ళు చెప్పిన పనులు చేసినందుకు గాను. ఈ రకమైనటువంటి అరాచకపు పాలన చేస్తూ ఉంటే ఈ రోజు విజన్ జీరో విజన్ అని చెప్పేసి రెండు వేల నలభై ఏడో ఏదో చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఏంటి ఆయన విజను? ఉన్నటువంటి మెడికల్ కాలేజీల్ని కేంద్రానికి లేఖ రాసి మరి వాటిని క్యాన్సిల్ చేయడం ఆ విజన్ అంటే? విజన్ అంటే ఏంటి? నిరుద్యోగ భృతి ఇస్తానన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు సచివాలయ ఉద్యోగుల్ని తొలగించడం ఆ విజన్ అంటే? విజన్ అంటే ఏంటి? పోర్టులు, ఉన్నటువంటి పోర్టులు జగన్మోహన్ రెడ్డి గారు పోర్టుల్ని నిర్మిస్తే రాష్ట్రానికి ఆర్థిక వనరులైనటువంటి పోర్టుల్ని జగన్మోహన్ రెడ్డి గారు నిర్మిస్తుంటే వాటిని ప్రైవేటీకరణ చేసి ప్రైవేటీకరణ చేసి వాళ్ళకి ఎవరైతే ఆ పారిశ్రామికవేత్తలు ఉన్నారో, TDP నాయకులు ఉన్నారో వాళ్ళకి ఆర్థిక వనరులు చేకూర్చడమా అభివృద్ధి అంటే? లేకపోతే ప్రజలకి ఆర్థిక వనరులు చేకూర్చడమా? అభివృద్ధి అంటే ఏంటి? ఈ రోజు కట్టనటువంటి అమరావతి, అమరావతిలో ఇప్పటికీ గుంటలు కంప్లీటెడ్ కంప్లీటెడ్ గా లేనటువంటి బిల్డింగ్స్ ఉన్నాయి అక్కడ. ఈ రోజు చేపలు పట్టుకుంటున్నారు అందరూ వెళ్ళి. అలాంటి అమరావతిని డెవలప్ చేయలేదని జగన్మోహన్ రెడ్డి గారి మీద పడి ఏడ్చినటువంటి ఈ Janasena నాయకులు, TDP కార్యకర్తలు వీళ్ళందరూ కూడా ఈ రోజు విశాఖ వెళ్ళి చూడండి, ఆ బిల్డింగ్లు జగన్మోహన్ రెడ్డి గారు ఎలా కట్టారో, వాటి ముందు సెల్ఫీలు తీసుకోవడం మీకు తెలుసు. కానీ ప్రజలకి అవి ఎలా ఉపయోగపడతాయి, ప్రజలకి ఎలా వాటిని ఉపయోగపడేటట్లు చెయ్యాలి అని తెలియకపోవడం ఆ విజన్ అంటే? విజన్ అంటే ఏంటండి?
డెఫినెట్గా సుజాత్ గారు, ఎస్ ఎస్ ఇప్పుడు మీరు లేవనెత్తిన పాయింట్లు ఏవైతే ఉన్నాయో డెఫినెట్గా వాటికి ఆన్సర్ అడుగుదాం.
విజన్ అంటే ఏంటి? మీరు భావ భావ స్వారూప్యతని, భావ స్వేచ్ఛని, మీరు భావ స్వేచ్ఛని మీరు కంప్లీట్ చేసిన తర్వాత ప్రశ్న అడగండి, డెఫినెట్ గా నేను ఆన్సర్ చెప్తాను.
అంటే మేము అలా కాదు, ఒక్క నిమిషం ఒక్క నిమిషం మీరు చెప్పినట్టుగా కోర్టులు కేసులు కాదు కదా, రాష్ట్రంలో చాలా సమస్యలు ఉన్నాయని చెప్తున్నారు. బట్ ఆ సమస్యల గురించి మాట్లాడుకుందాం. అంటే నిజంగా ఈ కేసులు నిజంగా ఇంత జాప్యం జరగకుండా తొందరగా అయిపోతే అది మీకు బెనిఫిటే కదా. తీవ్ర జాప్యం జరగకుండా ఈ విమర్శలు ఎదుర్కొనే ఉండదు కదా. ఖచ్చితంగా కో కోర్టులు చేస్తాయి, కోర్టులు విచారిస్తాయి. ఇవాళ సుప్రీంకోర్టు ఆదేశాలు ఇచ్చింది కాబట్టి అసలు ఏంటి కేసుల సమస్య ఏంటి, ఇంత జాప్యం ఎందుకు జరుగుతుంది అనేది ప్రశ్న. డెఫినెట్గా మీరు అడిగిన దానికి కూడా వాళ్ళని ఆన్సర్ అడుగుదాం. ఎస్ కృష్ణవేణి గారు కూడా జాయిన్ అయ్యారు. నమస్తే కృష్ణవేణి గారు.
ఒకటి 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 చెప్తాను, ఒక పాయింట్ చెప్తాను.
చెప్పండి చెప్పండి చెప్పండి.
ఒకటి, ప్రపంచంలో ఏంటంటే నేను నాకున్న మేధాశక్తితో ఒకటి ఏదో పుస్తకంలో చదివాను, the politics without principles. Principles లేనటువంటి పాలిటిక్స్ పాపాలతో సమానం. ఈ రోజు కూటమి ప్రభుత్వం చేస్తున్నది అదే, ప్రిన్సిపల్స్ అనేటువంటి పూర్తిగా వదిలేసింది. ప్రజలకి మంచి చేయాలి అనేటువంటి ప్రిన్సిపల్స్ ని పూర్తిగా గాలికి వదిలేసి ఈ రోజు కేవలం ఏదైతే ఇసుక ద్వారా డబ్బులు సంపాదిద్దామా, మద్యం ద్వారా డబ్బులు సంపాదిద్దామా అనేటువంటి కుమ్ములాటంకే సరిపోయింది. కానీ ప్రజలకి మంచి చేసింది ఏంటి? ఒక్క ప్రజలకి మంచి చేసినటువంటి ఒక్క పని మీరు చెప్పగలరా? ఎప్పుడు చూడు జగన్మోహన్ రెడ్డి గారి కేసుల మీద పడి ఏడవటం తప్ప మీరు ప్రజలకి నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చారు, మీరు ప్రజలకి ఏం చేశారనేది చెప్పండి. దాని మీద మీరు డిబేట్ పెట్టండి.
రైట్.
దాని మీద జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారనేది మేము చెప్తాం.
ఆ డిబేట్లు రోజు కాదు సుజాత గారు, ఆ డిబేట్లు ఎప్పుడు ఏ ఇష్యూ అయితే ఆ ఇష్యూకి సంబంధించి డిబేట్లు పెడుతూనే ఉంటారు.
జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు, మంచి ఏం చేశారు అనేది మేము చెప్తాం.
డిబేట్ డిబేట్ పెట్టి పెట్టి డిబేట్ ఖచ్చితంగా డిబేట్ మీరు మాట్లాడతారు. కానీ మేము అడిగేది ఏంటంటే ఇప్పుడు ఎంత తీవ్రమైన జాప్యం జరుగుతుంది, పంచాయతీలు ఎందుకు, ఈ విమర్శలు మీకే ఉండదు కదా, విమర్శించడానికి అవకాశం ఉండదు కదా, తొందరగా క్లియర్ అయిపోతాయని.
ఒకటండి, డెఫినెట్ గా మీరు మీరు యాంకర్ గా, జర్నలిస్ట్ గా మీరు చాలా కాలం నుంచి మీరు జర్నలిజం లో ఉన్నారు, నాకు తెలుసు మీరు వ్యక్తిగతంగా, అలాగే మీ ఇంటలెక్చువల్ ఎబిలిటీస్ కూడా నాకు తెలుసు వ్యక్తిగతంగా.
ఎస్ డెఫినెట్గా. ఎస్ కృష్ణవేణి గారు, ఎస్ ఎప్పుడు అలా ఉండదండి. మీరు ఎప్పుడు కూడా మీ నో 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 అలా కాదు, సమస్యలు బట్టి వెళ్ళాలి.
ఈ రోజు ఈ రోజు ఈ రోజు ఏంటంటే ఈ రోజు ఒకటండి, మీరు మీరు ఛానల్స్ కానీ ఛానల్స్ కానీ మీరు కానీ ఎంతన్నా డైవర్ట్ చేయండి, మీరు టాపిక్ ని కానీ ఎంతన్నా డైవర్ట్ చేయండి, మేము చెప్పాల్సింది మాత్రం ప్రజలకి జరుగుతున్నటువంటి అన్యాయాన్ని మాత్రం మేము మాత్రం వదిలిపెట్టాం.
కానీ ఇప్పుడు ఇప్పుడు ఈ ఈ వేళ పెట్టిన టాపిక్ ఇది కాబట్టి దీని గురించి అడుగుతాం సుజాత గారు, టాపిక్ ఇది కాబట్టి దీని గురించి అడుగుతున్నాం ఖచ్చితంగా. ఎస్ సరే, ఓకే రైట్, ఓకే రైట్, అవే అడుగుదాం అవే అడుగుదాం.
YCP పార్టీ ఖచ్చితంగా గళమెత్తుతాం.
సరే మీరు అవే అడగండి, మీరు అవే అడగండి, వాటికి ఆన్సర్ ఇస్తారని చూద్దాం.
మేము చెప్పాల్సింది మేము ఖచ్చితంగా చెప్తాం.
ఎస్ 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 కృష్ణవేణి గారు ఏం చెప్తారు?